ప్రస్తుతానికి పోస్టల్ బ్యాలెట్ రిజల్ట్స్ మనం చూస్తూ ఉన్నాం, పోస్టల్ బ్యాలెట్ ట్రెండ్స్ చూస్తూ ఉన్నాం. బీజేపీ 14 స్థానాల్లో ముందంజలో కనబడుతోంది, ఆప్ 9 స్థానాల్లో ముందంజలో కనపడుతోంది, కాంగ్రెస్ ఒక స్థానానికి పరిమితమైంది. మొత్తం 24 స్థానాల రిజల్ట్స్ ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి 70 స్థానాలు ఉన్నాయి ఢిల్లీలో. కీలకమైనటువంటి వ్యక్తులు ప్రస్తుతం వెనుకంజలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆప్ అగ్రనేతలు కేజ్రీవాల్, ప్రస్తుత సీఎం అతిషి, మనీష్ సిసోడియా వీరంతా కూడా తమ తమ స్థానాల్లో పోస్టల్ బ్యాలెట్లో వెనుకంజలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మరికొద్దిసేపట్లో యాక్చువల్ ఈవీఎంలు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లో ఉన్నట్టు నిక్షిప్తమైనటువంటి ఓట్లను లెక్కించబోతూ ఉన్నారు. మొత్తం 19 కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. భారీ బందోబస్తు, 10,000 పోలీసులతో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. 699 మంది అభ్యర్థులు పోటీ చేశారు. వీరిలో కీలకంగా బీజేపీ, ఆప్, కాంగ్రెస్ నేతలున్నారు. కాంగ్రెస్ ఇండిపెండెంట్ల ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చని విశ్లేషకుల మాటగా వినపడుతోంది. మరికొద్దిసేపట్లో ఈ విశ్లేషణలు, ఎగ్జిట్ పోల్స్లో వచ్చినటువంటి రిజల్ట్స్ ఏ విధంగా రిజంబుల్ అవుతాయనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఒక రెండు సంస్థలు మినహాయిస్తే ఆప్కి ఎవరు కూడా ఆశాజనక ఫలితాలను చూపించలేదు. అందరూ అన్ని సర్వే సంస్థలు కూడా బీజేపీకే ఈసారి అధికారం దక్కబోతోంది అంటూ సర్వే సంస్థలు చెప్పినటువంటి నేపథ్యంలో ఆప్ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి ఫలితాలు కరెక్ట్ కాదు, యాక్చువల్ ఫలితాలే మా అధికారాన్ని తిరిగి చేజిక్కించుకునే విధంగా ఉండబోతున్నాయంటూ ఆప్ చేసినటువంటి ప్రకటన నిజమవుతుందా? 50 స్థానాలతో మేము అధికారాన్ని చేజిక్కించుకోబోతున్నామని బీజేపీ చేసిన ప్రకటన నిజమవుతుందా? మరికొద్దిసేపట్లో తేలిపోబోతోంది. రైట్, కౌంటింగ్ ప్రారంభమైంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది, పోస్టల్ బ్యాలెట్ ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి, మా ప్రతినిధి అడిగి తెలుసుకుందాం. ఢిల్లీ నుంచి జాయిన్ అవుతున్నారు. పోస్టల్ బ్యాలెట్ ట్రెండ్స్ ఏ విధంగా కనపడుతూ ఉన్నాయి? కీలక ఆప్ నేతలు వెనకంజలు ఉన్నట్టు కనబడుతోంది పోస్టల్ బ్యాలెట్. అఫ్ కోర్స్ ఇవి ప్రామాణికం కాకపోయినప్పటికీ ఫర్ the fact వెనకంజలు ఉన్నట్టు కనపడుతోంది.
ఢిల్లీ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం 11 జిల్లాల్లో 19 కౌంటింగ్ కేంద్రాల్లో కౌంటింగ్ ప్రారంభమైంది. అయితే ఎర్లీ ట్రెండ్స్ కనుక చూసినట్లయితే బీజేపీ కొంత ఆధిక్యతను ప్రదర్శిస్తుంది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి అతిషి మాట్లాడుతూ తిరిగి తాము అధికారానికి రాబోతున్నాము, అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పి ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేశారు. అయితే మొత్తంగా చూసినట్లయితే 2020లో ఆమ్ ఆద్మీ పార్టీ 62 స్థానాలు గెలుచుకొని రెండోసారి అధికారంలోకి వచ్చింది. అంతకుముందు 2015లో 67 స్థానాలు, అంటే 70 స్థానాల్లో దాదాపు పూర్తి స్థాయిలో 90%, 99% ఓట్ల స్థానాలు ఆమ్ ఆద్మీ పార్టీ చేజిక్కించుకుంది. 2015లో 67 స్థానాలతో, 2020లో 62 స్థానాలతో అధికారంలోకి వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ మూడోసారి కూడా అధికారంలోకి వస్తామన్న ఒక అభిప్రాయాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే బీజేపీ కూడా పూర్తి స్థాయిలో తమ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎర్లీ ట్రెండ్స్ కూడా ఆ రకంగానే ఉన్నాయి. బీజేపీ మొత్తంగా ఇప్పుడు ప్రస్తుతం కనుక చూసినట్టయితే దాదాపు 14 స్థానాల్లో ఆధిక్యత ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ 11 స్థానాల్లో ముందంజలో ఉంది. నువ్వా నేనా అన్నట్లుగా చాలా ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ ఈ రెండు పార్టీల మధ్యనే ప్రధానంగా పోటీ ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే విషయాన్ని ఎగ్జిట్ పోల్స్ లో కూడా అదే విషయాన్ని చెప్పారు. రెండు పార్టీల మధ్యనే ప్రధానమైనటువంటి పోటీ ఉండగా ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తి స్థాయిలో ఆరోగ్యం, అదేవిధంగా విద్యా రంగాల్లో తాను చేసినటువంటి సేవలు, సంక్షేమ పథకాలు తిరిగి తనను అధికారంలోకి వస్తాయని ఒక ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలతో పాటు ఢిల్లీ రూపురేఖలనే మార్చే విధంగా అనేకమైనటువంటి నూతనమైనటువంటి విధానాలను చేపడతామని చెప్పి, అదేవిధంగా పూర్తి స్థాయిలో రూపురేఖలనే మారుస్తామన్న అంశాన్ని కూడా బీజేపీ హామీ ఇచ్చింది ప్రజలకు. అయితే రోడ్లు కానీ, మౌలిక సదుపాయాలను కల్పించడం కానీ ఆమ్ ఆద్మీ పార్టీ విఫలమైంది, అవినీతి పాలన అందించిందని చెప్పి బీజేపీ చేసిన వ్యాఖ్యల పట్ల ప్రజలు ఏ రకంగా స్పందిస్తారు, బీజేపీకి ఓటేస్తారా లేకపోతే ఆదరిస్తారన్న అంశాన్ని మరికొద్ది క్షణాల్లోనే స్పష్టం కాబోతుంది. ప్రస్తుతానికి మనం చూసినట్టయితే బీజేపీ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి నేతలను ఢిల్లీకి రప్పించి, అదేవిధంగా ఆయా ప్రాంతాల్లో ఆయా రాష్ట్ర ప్రజలు నివసించినటువంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అదేవిధంగా యూనిట్ యూనిట్గా అంటే ప్రతి 50 గృహాలకు ఒక బృందాన్ని ఏర్పాటు చేసి మహిళలు, యువకులు, అదేవిధంగా బాగా పాపులారిటీ ఉన్నటువంటి నేతలను కూడా ఆయా ప్రాంతాల్లో తిరిగి ప్రచారం చేసి బీజేపీ వస్తే కలిగే ప్రయోజనాలను విస్తృతంగా ప్రచారం చేసింది. కాబట్టి అనేకమైనటువంటి బలాలు, వనరులు ఉన్నటువంటి బీజేపీ ఈసారి ఖచ్చితంగా 26 ఏళ్ల తర్వాత తిరిగి బీజేపీని ఢిల్లీని చేజిక్కించుకుంటామన్న ఒక ఆత్మవిశ్వాసాన్ని కూడా వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఏమాత్రం కూడా వెనుకంజ వేయట్లేదు.